ఇప్పుడు కూడా గవర్నమెంట్ పరంగా కూడా శ్రీనివాస్ గౌడ్ ఉన్న ఆఫీసర్ల పని నడుస్తుంది ఇక్కడ mahabubnagarలో. రాఘవేంద్ర గారు కూడా బట్టలు కొట్టినప్పుడు కూడా ఎవ్వరు ముందు రాలేదు. మెట్టికాడి సీను బీసీ నాయకుడు సొంత ప్రభాకర్ మీద రేప్ కేసు పెట్టి లోపలేస్తే వాళ్ళ బిడ్డ పెళ్లి చిన్నకొడితేనే ఆయన మెట్టికాడి సీను బీసీ నాయకుడు ఉండే మాట్లాడలేకపోయినారు. బీసీ సమాజం అనేది పుట్టింది శ్రీనివాస్ గౌడ్ ఊర్లకి పుట్టింది సమాజం కాదు. శ్రీకాంత్ గారు శ్రీనివాస్ గౌడ్ భూ కబ్జాల అక్రమం మీద పేపర్ కూడా బీసీ సమాజం మాట్లాడదు, ఫ్యూచర్ కూడా మాట్లాడదు. కాదు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి కూడా నేను సపోర్ట్ చేయనని చెప్పిన టికెట్ వచ్చినప్పుడు నీ ఎవరు పలమూరు రానికి గుద్దాలు దమ్ముంటే ఆయన మరొక మాట్లాడిన ఆయన ఆయనప్పుడు నేను కూడా కుల అంతేందుకు నీ బతికే మేము పెట్టిన భిక్ష ఎర్రసత్యం ఉంది కానీ నీ జాగ్రత్త మెడికల్ ప్రభాకర్ ఫోన్కి వెళ్ళి ఫోన్ చేశాను. అన్న అర్థగా నేను వదిల కొత్వాల్ లక్ష్మీనాథ్ ఉంటారు కానీ ప్రెస్ మీట్ పెట్టక భయపడి ఆ కాలంలో బీసీ సంఘాలు పెట్టుకుని వీళ్ళు రెవెన్యూ సంబంధం కానీ బీసీల ఫార్ములా ఏ పోరాటం కానీ ఎన్ఎం శ్రీనివాస్ గారి దగ్గర కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా పనిచేసింది ఎవరంటే మైత్రి అదే మిథున్ రెడ్డికి ఇచ్చారు ప్రధాన కార్యదర్శి ఎట్లా ఆయన ఎమ్మెల్యే కాబట్టి పోటీ చేసిన ఆయన తర్వాత వాళ్ళ ఆయనకు కలుగు ముందే 2 ఫోన్లు వచ్చినాయి. రెడ్లకి ఎట్లా ఇస్తారు? ఇచ్చిన రెడ్లకు శ్రీనివాస్ గౌడ్ అక్రమాలకు బలై ఊరి పెట్టిపోయిన ఆయన బండి చిన్న పిల్లలు పార్టీని రక్షించిండు. తర్వాత అలాగే మన చంద్రమోహన్ అని ఇంకో నేర్ప నాగరాజ్ అని చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. నకిలీ వాళ్ళకి ఎట్లా ఇస్తారు? ఇష్టపడితే పోతే ఇంకో పార్టీలో పారిపోతారు. ఏంటి మాకు శ్రీనివాస్ గౌడ్ ప్రధాన శత్రువు. మాకు శ్రీనివాస్ గౌడ్ గెలిచినప్పటికి ఎన్ని కేసులు తీస్తే ఒక్క ఓసీ లేకపోతే కేసు మా మీద కేసులు. బీజేపీ నాకు ఎప్పుడు పడదు జీవితంలో కూడా. బీజేపీ అంటే నేను నచ్చను, నేను ఓటేద్దని చెప్తా. మేడం చేసాం బీజేపీ నేను నాకు ఎస్ఎస్ మెడికల్ కాలేజ్ మా రామరెడ్డి సార్ ఉన్నారు, వారు ఓసీ రెడ్లని కూడా పని 1 మంత్ ఆపింది నా పని కూడా. రెండు పని ఆపిన వాడు ఆపుతాడు వాళ్ళు ఒకటే. శ్రీనివాస్ గౌడ్కి జాబ్ పెట్టిందే గోపాల్ యాదవ్, బూడి సుధాకర్ రెడ్డి.